ఎంతో ఇష్టపడి మంచి క్వాలిటీగా దగ్గరుండి ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఇది ఈరోజు సేల్కి అయితే రావడం జరిగింది. వీళ్ళకి అనుకోకుండా వేరే చోటకి షిఫ్ట్ అయితే అవుతున్నారు, అందువల్ల ఈ ఇల్లు అనేది సేల్కి అయితే పెడుతున్నారు. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటమే. ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలుస్తుంది, నేను కూడా చెప్తాను మీకు అర్థమయ్యే విధంగానే. సో ఎక్కడుంది ఇల్లు అనేది, దీని ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. సో ప్రజెంట్ మనం బయట అయితే ఉన్నాము. ఇది వచ్చేసరికి north facing G plus one house friends ఇది. సో బయట మనకి చిన్న ఫౌంటైన్ మాదిరిగా తీసుకున్నారు. అండ్ మొక్కలు పెంచుకోవడం కోసం గార్డెన్ ప్లేస్ కూడా వదిలేరు దీనికి. ఈ ఇల్లు మొత్తం అంతా కూడా నూట ఎనభై మూడు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అంటే త్రీ పాయింట్ ఎయిట్ సెంట్స్ అయితే రావడం జరుగుతుంది సైట్ వచ్చేసరికి. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ అయితే ఇచ్చారు. జనరల్గా టైల్స్ చూస్తూ ఉంటాము, ఇక్కడ గ్రానైట్ అనేది యూజ్ చేశారు. లపోత్రా ఫ్రేమ్లీ ఫ్రెండ్స్ ఇది. ఆరెంజ్ అండ్ బ్రౌన్ కలర్ షేడ్లో అయితే ఉంది గ్రానైట్ వచ్చేసరికి. గేట్ కూడా చాలా హెవీ అయితే ఇచ్చారు. సో టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి, మనకి ఇక్కడ డబ్ల్యూపీ షీట్ కూడా యూజ్ చేశారు సిఎన్సి కటింగ్ తోటి. బ్యాక్గ్రౌండ్ లైటింగ్ కూడా చాలా బాగుంది. సైట్ వచ్చేసరికి ఇరవై ఏడు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అరవై తొమ్మిది పొడవుతో రావడం జరుగుతుంది సైట్ అనేది. సో ఈ ప్లేస్ కనబడుతుంది చూస్తున్నారు కదా, ఇది మనకి త్రీ ఫీట్ విడ్త్ అయితే ఉంటుంది ఈస్ట్ సైడ్ ఇది. అండ్ ఆ కార్నర్లో వాష్ బేసిన్ కూడా ఇచ్చారు ఒకటి. అండ్ ఇక్కడ మనకి అవుట్ సైడ్ చూడండి, ఇక్కడ ఇది బీమ్ ఫ్రెండ్స్ ఇది. జనరల్గా మనకి మెష్ అయితే ఆరేస్తూ ఉంటారు, అవి క్రాక్స్ వచ్చేస్తాయి. అలా ఉండకూడదని చెప్పేసి ఇలా వీళ్ళు పర్మనెంట్గా ఎటువంటి క్రాక్స్ ఉండకూడదని ఇలా బీమ్ అయితే తీసుకున్నారు. ఇది మెయిన్ డోర్ ఫ్రెండ్స్ ఇది. బస్తర్ టేక్ డోర్ అయితే రావడం జరిగింది ఇక్కడ. చూడండి డిజైన్ ఇదంతా కూడా చాలా బాగుంది. లోపల ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. సో టాప్లో పిఓపి షీట్స్ కూడా మనకి సీలింగ్లో యూజ్ చేసినవి హైక్రూ కంపెనీ షీట్స్ అయితే యూజ్ చేశారు. హైక్రూ కంపెనీ షీట్స్ అయితే చాలా వరకు పిఓపిలో బాగుంటాయి, అవే యూజ్ చేశారు. అండ్ ఛానల్స్ కూడా five point five J S W sheets అయితే సారీ ఛానల్స్ అయితే ఇందులో యూజ్ చేయడం జరిగింది వీళ్ళు.
లోపల గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ వచ్చాయి. ఇది హాల్ ఫ్రెండ్స్. మొత్తం ఇదంతా కూడా చూసుకోండి ఒకసారి. పదమూడు ఇంటూ ఇరవైన్నర సైజులో పెద్ద హాల్ అయితే వచ్చింది. అది కూడా ఎల్ షేప్లో వచ్చింది చూడండి. అండ్ బ్లైండ్స్ కూడా యూజ్ చేస్తున్నారు వీళ్ళు. తూర్పు వైపు కూడా గుమ్మం అయితే వచ్చేసింది. ఈ హాల్లో మనకి స్పెషల్ ఏంటంటే రెండు విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మనకి ఆ పక్కన ఆల్రెడీ టీవీ యూనిట్ చేయించారు కదా, దానికి ఆపోజిట్గా సోఫా సెట్స్ అయితే వేసుకోవచ్చు. అలా కాదు అనుకుంటే టాప్లో వీళ్ళు ప్రొజెక్టర్ కూడా ఇస్తున్నారు ఒకటి. ఇదిగోండి. సో ఈ ప్రొజెక్టర్ ద్వారా ఏంటంటే మన స్క్రీన్ అనేది అక్కడ వైట్గా ప్లెయిన్గా వదిలేసారు చూసారు కదా, అక్కడ మనకి స్క్రీన్ వచ్చే మాదిరిగా ప్లాన్ చేసుకుంటే ఈ పక్క నుంచి అన్న కూడా మనం సోఫా సెట్స్ వేసుకుని ఈజీగా చూడొచ్చు. బాగుంది ఆప్షన్ అనేది. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది ఈ టీవీ యూనిట్లో మనం మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే ప్లాట్ఫామ్స్ అయితే యూజ్ చేశారు ఇందులోనే. అండ్ మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఎల్లో కలర్ స్ట్రిప్ లైట్ అనేది యూజ్ చేశారు. అండ్ మనకి కింద చూసుకున్నట్లయితే డ్రాయర్స్ కూడా వచ్చేసాయి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి మీకు ఇక్కడ. సో ఇదిగోండి, డ్రాయర్స్ వచ్చేసరికి క్లాసిక్ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది ఇందులో యూజ్ చేయడం జరిగింది. అండ్ అలా మనకి కావాలంటే కూర్చోవచ్చు, అక్కడ అలా కూర్చుండి రిలాక్స్ అవ్వచ్చు. కింద స్టోరేజ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా అల్ట్రాటెక్ సిమెంట్తోనే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు, స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి. అండ్ స్టీల్ కూడా మనకి వైజాగ్ స్టీలే యూజ్ చేశారు. మనకి నేను పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఐరన్ బార్స్ ఇవన్నీ కూడా సిక్స్టీన్ ఎంఎం బార్స్ అయితే యూజ్ చేశారు పిల్లర్స్లో కూడా. అండ్ ఇది పార్టీషన్, ఇది డైనింగ్ ఏరియాకి అట్లాగే ఈ హాల్కి సెంటర్లోని. సో ఇది డైనింగ్ ఏరియా. అక్కడ మనకి ఎదురుగా డోర్స్ కనపడుతున్నాయి కదా, అది కిచెన్. అది డోర్స్ డిజైన్ చూడండి, ప్యాటర్న్ చాలా బాగుంది. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇక్కడ ఒక మనకి చూసుకున్నట్లయితే వాల్ పేపర్ డిజైన్ కనపడుతుంది చూస్తున్నారు కదా, అది మనకి బ్యాక్ సైడ్ బాత్రూమ్ అయితే వస్తుంది. ఫ్రంట్ ఈ విధంగా వాల్ పేపర్ డిజైన్ తీసుకున్నారు, అలా ప్లెయిన్గా వదిలేకుండా లుక్ అనేది బాగుంటుందని. బెడ్రూమ్ డోర్స్ కూడా చాలా హెవీ అయితే ఉన్నాయి. ఇందులో మనం అబ్జర్వ్ చేస్తే గ్రూ కటింగ్ కూడా రావడం జరిగింది. చూడడానికి మనకి ఏదో వెనియర్ లుక్లో కనపడుతుంది చూడండి. అండ్ లాక్స్ అన్నీ కూడా గోద్రేజ్ లాక్స్ ఇవి. సో ఫినిషింగ్ చాలా బాగుంది. అండ్ మనకి ఇక్కడ యూజ్ చేసిన టైల్స్ కూడా ఈ ఫ్లోరింగ్లోని ర్యాక్ కంపెనీ అయితే యూజ్ చేశారు. ర్యాక్ అండ్ అపర్ణ కంపెనీ అయితే ఇందులో యూజ్ చేయడం జరిగింది. సో ఎదురుగా వార్డ్రోబ్ చూడండి, స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఈ పక్కన మనకి ఒక విండో కూడా వచ్చేసింది. అండ్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి వాల్ పేపర్ యూజ్ చేశారు, కోవ్ లైటింగ్ రావడం జరిగింది. అండ్ హ్యాంగింగ్ లైట్స్ కూడా యూజ్ చేశారు. చాలా డీసెంట్గా అయితే ఉంది చూడండి బెడ్రూమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ ఇదంతాని. టాప్లో ఓపెనబుల్ డోర్స్ ఇచ్చేసారు, కింద స్లైడింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఇది చిన్నది స్టడీ టేబుల్ మాదిరిగా అయితే వచ్చింది పక్కన. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. స్లైడింగ్ ఇచ్చారు, స్టోన్ ఫినిషింగ్ టైప్ లామినేట్ అయితే లుక్లో ఉంది చూడండి.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ మారుతి నగర్లో అయితే ఉండడం జరుగుతుంది. సో ప్రతి దానికి దగ్గరగానే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి అచ్చంపేట జంక్షన్కి, సర్పవరంకి వీటన్నిటిని కూడా చాలా దగ్గరగా అయితే ఉంది. అండ్ డిటీసీపీ లేఅవుట్లో అయితే ఉంటుంది ఇది. అండ్ ఇక్కడ చూడండి బ్లైండ్స్ ఇచ్చారు. ఈ బ్లైండ్స్ అనేవి ఏంటంటే మనకి చూడడానికి లుక్ పరంగా చాలా బాగుంటుంది. అండ్ ప్రాపర్గా మనకి పూర్తిగా వెలుతురు ఒకేసారి రాకుండా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. వెలుతురు అనేది మనకి ఎంత రావాలో అంత వచ్చే విధంగా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ బ్లైండ్స్ అనేవి యూజ్ చేయడం వల్ల. సో ప్రతి విండోకి బ్లైండ్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇందులోని టోటల్ ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. వాళ్ళకి కొంచెం అక్కడ షిఫ్ట్ అవ్వడం వల్లే సేల్కి అయితే పెడుతున్నారు, వేరే రీజన్ అయితే ఏమీ లేదు. ఇది కన్స్ట్రక్షన్ కూడా చూడండి ఎంత క్వాలిటీగా ఉందో వర్క్ మొత్తం అంతా కూడాని. టైల్స్ మొత్తం అంతా కూడా ర్యాకే ఫ్రెండ్స్ ఇవి. అండ్ మనకి ఇక్కడ వాష్ బేసిన్ అయితే ఇస్తున్నారు చూడండి. ఈ వాష్ బేసిన్స్, ఈ కమోడ్స్ ఇవన్నీ ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసరికి మనకి ప్రిన్స్ కంపెనీ అయితే యూజ్ చేస్తున్నారు. అండ్ మనకి ట్యాప్స్ అన్నీ కూడా మ్యాక్స్ బై కంపెనీ అయితే యూజ్ చేస్తున్నారు. సో జాగ్వార్, సిరా ఇట్లాంటి కంపెనీదే ఇది కూడా. మ్యాక్స్ బై అనేది దానికన్నా కొంచెం కాస్ట్ ఎక్కువ, అట్లాంటివి అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇది డైనింగ్ ఏరియా, చిన్న క్రాకరీ యూనిట్ ఇచ్చేసారు. ఈ డోర్స్ తీసుకుని లోపలికి వెళ్దాం పదండి కిచెన్లోకి. సో ఇది వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఈ కిచెన్ వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే తొమ్మిది మూడు వెడల్పు ఉంటుంది, పదకొండు ఐదు పొడవుతో రావడం జరుగుతుంది. రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది చూడండి. కిచెన్ మొత్తం అంతానే స్పేషియస్గా ఉంది. అండ్ ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చేసారు కిచెన్లో కూడా. పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇందులో యూజ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ కూడా బాగుంది. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చేసారు ఇక్కడ. అండ్ అక్కడ ఒక విండో ఇచ్చారు, కావాలంటే చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు, ప్లేస్ ఉంది. అండ్ ఆక్వాగార్డ్కి సంబంధించిన పాయింట్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు ఇందులోని. సో ఇదిగోండి ఆక్వాగార్డ్ పెట్టుకునే ప్లేస్ ఇక్కడ ఇచ్చేసారు. మ్యాక్స్ బై ట్యాప్స్ ఇవి, మున్సిపాలిటీకి సంబంధించింది కూడా ఉంది. సో ఇక్కడ ప్యూరిఫైర్ అయితే వస్తుంది. హౌస్ మొత్తం అంతా కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అని ఒక ఐడియా అయితే ఉంటుంది. ఫ్రిడ్జ్ పెట్టుకోవడం కూడా స్పేస్ అనేది బాగా ఎక్కువ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ పెట్టుకోవడం ప్లేస్ అనేది పెద్ద ఫ్రిడ్జ్ ఈజీగా పడుతుంది, డబల్ డోర్ ఫ్రిడ్జ్ అయినా కూడా. టోటల్ అంతా కూడా గ్లాసీ ఫ్రెండ్స్ ఇక్కడ యూజ్ చేసిన లామినేట్ ఫినిషింగ్ అంతాని. ఇవన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. ఫినిషింగ్ చాలా స్మూత్ ఉంది, క్లీనింగ్ ఈజీగా ఉంటుంది లేడీస్ కూడాని. బాక్సెస్ కానీ ఇవన్నీ పెట్టుకునే స్పేస్ ఇదంతా చూడండి ఒకసారి. ఇంకా ఉన్నాయి స్టోరేజ్, మనకి బాస్కెట్స్ కూడా ఎక్కువగా ఇచ్చారు వీళ్ళు ఇందులోని.
సో ఇదిగోండి కట్లరీ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం, ఇవన్నీ కూడా ప్లేట్స్ పెట్టుకోవడానికి. అండ్ బాటిల్ పుల్ అవుట్ కూడా ఇచ్చారు ఇక్కడ, ఇదిగోండి. సో ఇవన్నీ కూడా మనకి ఓన్గా కట్టుకున్నారు కాబట్టి చేయించుకున్నారు ఇవన్నీ కూడా వీళ్ళు. సో క్లోజ్ చేసేద్దాము. సో చూసారు కదా, ఓవరాల్గా కిచెన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. రెండు విండోలు వచ్చాయి చూడండి ఇందులోని. అండ్ పక్కన ఇదంతా కూడా వాష్ ఏరియా ఇది. సో నాలుగు అడుగులు ప్లేస్ అయితే వస్తుంది. పక్కన వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కూడా బాగానే ఉంటుంది, ఫ్రీగానే ఉంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం అంతా కూడా మనకి నూట ఎనభై మూడు గజాల్లో కట్టారు. ఇరవై ఏడు ఇంటూ అరవై తొమ్మిది ఇంటి కొలతలు వచ్చేసరికి ఇంటి చుట్టూరు కూడా స్పేస్ బాగానే వదిలేరు. నేను మీకు ప్లానింగ్ కూడా ఇస్తాను స్క్రీన్ మీద, ఒకసారి ప్లానింగ్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇదంతా చూసిన తర్వాత పూజా మందిర్ కానీ రూమ్ కానీ ఇందులో అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయలేదు. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే కనుక ఈశాన్య మూలన చిన్న పూజా మందిర్ కూడా చేయించుకోవచ్చు. ఈ రూమ్కి ఆపోజిట్గానే పూజా మందిర్ చేయించుకోవచ్చు. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. ఈ గుమ్మాలు కూడా చూడండి, తొమ్మిది అంగుళాలు వెడల్పుతో అయితే రావడం జరిగింది ఇన్సైడ్ గుమ్మాలు. అండ్ గ్రానైట్ కూడా ఆ పక్కన ఈ పక్కన రెండు పక్కన ఇచ్చేసారు, గమనించండి. జనరల్గా ఒక పక్కన ఇస్తారు మనకి, బయట నుంచే కనబడితే లోపల ఉండవు. వీళ్ళు అలా కాదు, ఆ పక్కన ఈ పక్కన కూడా ఇచ్చేసారు. సో ఎదురుగా చూడండి ఒక విండో అయితే ఇచ్చేసారు ఆ పక్కన వెస్ట్ సైడ్ అక్కడ. అండ్ కోవ్ లైటింగ్ కూడా ఇచ్చారు సీలింగ్లోని. ఈ లైట్స్ అన్నీ కూడా హెవెల్స్ కంపెనీవి యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. టోటల్ వాల్ మొత్తం అంతా కూడా వాటర్ వచ్చేసింది. ప్లైవుడ్ కూడా రెడ్ యాపిల్ కంపెనీ ప్లైవుడ్డే యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. లోపల మనకి డ్రెస్సింగ్ అట్లాగే అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా ఇది. ఒక ఫోర్ ఫీట్ విడ్త్ ఉంటుంది. చిన్న వాష్ బేసిన్ అట్లాగే ఒక మిర్రర్ అయితే వచ్చింది అక్కడ. సో ఈ పక్కన బాత్రూమ్ అయితే వచ్చేసింది. స్విచ్చెస్ కనపడుతున్నాయి చూస్తున్నారు కదా, స్విచ్చెస్ టోటల్ అంతా కూడా లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ అయితే యూజ్ చేశారు. వైరింగ్ పాలీక్యాబ్ అది. సో ఈ బాత్రూమ్ వచ్చేసరికి నాలుగు ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటుంది. ఇందులో యూజ్ చేసిన టైల్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, పెద్ద సైజ్ టైల్స్ యూజ్ చేశారు. అండ్ మనకి ఎక్కడ కూడా లీకేజ్ రాకుండా ఉండాలని చెప్పేసి నార్మల్ గ్రౌట్ కాకుండా ఎపాక్సీ అనేది ఇందులో యూజ్ చేయడం జరిగింది. లీకేజ్ అట్లాంటివి రాకుండా ఉండాలని చెప్పేసి బాత్రూమ్స్లోని, బయట మనకి గ్రానైట్ ఫ్లోరింగ్లోని, లోపల ఫ్లోరింగ్ టోటల్ అంతా కూడా ఎపాక్సీయే యూజ్ చేశారు. సో కాస్ట్ ఎక్కువ అవుతుంది అయినా కూడా పర్లేదు, మనకి లైఫ్ ఉండాలి అని చెప్పేసి ఈ విధంగా ఎక్కడ కూడా రాజీ పడకుండా మంచి క్వాలిటీగా అయితే కట్టుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో రైట్ మనం బయటకైతే వచ్చేసాము. బయట చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా చూడండి, దగ్గర దగ్గరగా పద్దెనిమిది అడుగుల వరకు పొడవు అయితే వచ్చేసింది ఇది. సో మెట్ల ల్యాండింగ్ కింద ఒక చిన్న కామన్ బాత్రూమ్ ఇది. అండ్ మనకి రైలింగ్ కూడా ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చేసారు. జిందాల్ కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది రైలింగ్ అనేది. స్టెప్స్ ఎలాగా మనకి గ్రానైట్ అయితే వచ్చేసాయి చూడండి.
సో ఇప్పుడు మనం పైకైతే వచ్చేసాము ఫస్ట్ ఫ్లోర్లోకి. బాల్కనీ ఇది. టాప్లో మనకి సీలింగ్ కూడా చూడండి, టోటల్ అంతా కూడా యూపీవీ సీలింగ్ అయితే వచ్చింది స్పాట్ లైట్స్ తోటి. సీసీ క్యామ్ వైరింగ్ కూడా ముందుగానే లాగేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. డిటీసీపీ లేఅవుట్లో అయితే రావడం జరిగింది. ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి, డ్రైనేజ్ కూడా ఉంది. సో పైన మెయిన్ డోర్, టేక్ డోర్ ఇది. సో ఇది కూడా చూద్దాము ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. అండ్ ప్రైస్ కూడా మీకు ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టోటల్గా నూట ఎనభై మూడు గజాల్లో కట్టిన two B H K G plus one house friends ఇది. ఫుల్ ఫర్నిచర్ వర్క్తో కంప్లీట్ అయిపోయిన హౌస్ ఇది. సో దీని ప్రైస్ ఇలా మనకి కోటి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబరు, ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశాను. ఒకసారి చెక్ చేసి మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. వన్ డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. సో పైన కొంచెం మోడల్ మారింది, మీరు అబ్జర్వ్ చేయండి. మనకి కింద చూస్తున్నప్పుడు టీవీ యూనిట్ ఒక సైడ్ ఇచ్చారు, ఆ పక్కన మనకి సౌత్ సైడ్ ఇచ్చారు. ఈ పక్కన చూసుకున్నట్లయితే వెస్ట్ సైడ్ అయితే రావడం జరిగింది. సో మనకి కింద ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంది. రూమ్ సైజెస్ అయితే పెద్ద మార్పులు చేర్పులు అయితే ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే ఇందులో వీళ్ళు మార్చింది ఇంటీరియర్ మార్చారు. ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు, సీలింగ్ డిజైన్ మారిపోయింది. కింద ఒకలా ఉంది, పైన ఇంకొక రకంగా అయితే ఇచ్చారు. అండ్ ఈ వాటర్ ఆఫ్ ప్యాటర్న్ కూడా టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. క్లాసిక్ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. And back side bathroom same dressing ఇదంతా కూడా సేమ్ కింద చూసాం కదా, యాజ్ it is అయితే ఉంటుంది. అండ్ వీళ్ళు వేసిన పెయింట్స్ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్. వీళ్ళు రాయల్ పెయింట్స్ అయితే యూజ్ చేశారు ఇన్సైడ్ టోటల్ అంతా కూడా. అండ్ బయట వచ్చేసరికి ఎపెక్స్ అల్టిమా అయితే యూజ్ చేయడం జరిగింది అవుట్ సైడ్ వచ్చేసరికి. సో కోట్స్ కూడా త్రీ కోట్స్ అయితే వేయించారు, డబల్ కోటింగ్ కాదు, త్రీ కోట్స్ అయితే వేయించడం జరిగింది. పెయింటింగ్లో కూడా చూసుకోండి ఎంత క్వాలిటీగా ఉందో. అండ్ ఇది జీ ప్లస్ వన్ హౌస్ అవడం వల్ల కావాలంటే రెంట్లకు కూడా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఏరియా కూడా బాగుంటుంది, రెంట్లు వచ్చే ఏరియా ఇది. సర్పవరం జంక్షన్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అచ్చంపేట జంక్షన్ వచ్చేసరికి టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దాన్ని బట్టి ఆలోచించుకోండి ఏరియా అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి. సో చాలా మంచి లొకేషన్లో ఉంది డిటీసీపీ లేఅవుట్ ఇది. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి పద్నాలుగు అడుగులు పొడవు ఉంటుంది. ఇది పదిన్నర అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. రూమ్స్ ఇవన్నీ కూడా పెద్దగానే వచ్చాయి. సో ఇది బాత్రూమ్. ఇది ఐదు ఇంటూ ఆరు సైజ్ బాత్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. సో గదులు ఇవన్నీ కూడా మంచిగా స్పేషియస్గా వచ్చాయి. అండ్ రూమ్స్లో డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఇది కిచెన్. ఇది సేమ్ మనకి బయట వాష్ ఏరియా కూడా ఉంటుంది దీనికి కూడా. సో చూస్తున్నారు కదా హౌస్ మొత్తం అంతా కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. నిజానికి వీళ్ళకి అమ్మాలనే ఉద్దేశం అయితే లేదు, కాకపోతే ఇంకా తప్పదు అన్న పరిస్థితుల మీద ఇల్లు అయితే అమ్ముతున్నారు వీళ్ళు.
సో చూడండి, నా మీకు తెలిసి వీడియోలో జస్ట్ నార్మల్గా కనపడుతుంది అనిపించవచ్చు. డైరెక్ట్గా రండి ఫ్రెండ్స్, ఒకసారి ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకుంటే డైరెక్ట్గా రండి, ఒకసారి హౌస్ మొత్తం అంతా కూడా చూసుకోండి, మీకే ఐడియా వచ్చేస్తుంది. టోటల్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్తో చేయడం జరిగింది. మాసవారం ఇటుకైతే తీసుకొచ్చి చేయించడం జరిగింది. మొత్తం అంతా కూడా మంచి ఇటుకైతే వాడారు. అండ్ ఇక్కడ మనకి పిల్లర్ చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లర్ సైజ్ చూడండి, nine by fifteen size pillar ఇది. అండ్ ఇందులో యూజ్ చేసిన బార్స్ కూడా సిక్స్టీన్ ఎంఎం బార్స్ అయితే యూజ్ చేశారు. వైజాగ్ స్టీల్ అయితే యూజ్ చేయడం జరిగింది. టోటల్ అంతా కూడా అల్ట్రాటెక్ సిమెంటే కన్స్ట్రక్షన్ టోటల్ అంతాని. అండ్ ఈ ట్యాంక్ చూడండి ఫ్రెండ్స్, ఇది Sintex fifteen hundred litres tank అయితే ఇచ్చారు. టోటల్ అంతా కూడా సిపివిసి ఆశీర్వాద్ పైప్సే. చుట్టూరు ఏరియా కూడా చూసుకోండి, మీకు చూపిస్తున్నాను ఒకసారి. సో డిటీసీపీ లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. అట్లాగే లోన్ కూడా దీనికి పెట్టుకోవచ్చు. సో మీకు నచ్చిందా లేదనేది వీలైతే కామెంట్ చేయండి. అట్లాగే ఫ్రెండ్స్, ఎవరైనా ఇల్లులు తీసుకుందామని చెప్పి చూస్తుంటారు కదా, వాళ్ళకి మీకు వీలైతే కనుక ఈ వీడియో అనేది షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.